పెదవేగి మండలం రాట్నాలకుంట గ్రామంలో వెలసిన శ్రీ రాట్నాలమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి ఆదివారం విశేష సంఖ్యలో భక్తులు విచ్చేశారు. ప్రతి ఆదివారం దూర ప్రాంతాల నుండి అమ్మవారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి సన్నిధిలో నూతన వస్త్రాలంకరణ, అన్నప్రసన్న తదితర మొక్కుబడులను చెల్లించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు. అలాగే ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది.
గౌరీ భవానీ శివ శ్రీమంత్రాక్షరమంత్రపాఠనిర్భా కాత్యాయని పార్వతి రాట్నాలమ్మ దేవతాభ్యః నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సమస్త సన్మంగళాని భవంతు. ఛాయ పార్వతీపతయే హర హర.
సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అసురసర్వేభ్యః జై నమః.